హాయ్ అండి, ఈరోజు అయితే ఉల్లిపాయ పకోడీ అయితే చేస్తున్నాను. మెత్తటి పకోడీ అయితే కాదు, గట్టి పకోడీ అంటాం కదా, అలా చేశాను. ఇంకా బయట పకోడీ బండి దగ్గర ఎలా చేస్తారో అలానే మనం కూడా ఇంట్లోనే చేసుకోవచ్చు. దీంట్లో ఫుడ్ కలర్ ఏమీ వేయలేదు. దీనికోసం అయితే ఒక పది ఉల్లిపాయలు తీసుకొని సన్నంగా పొడవుగా కట్ చేసుకున్నాను. దాంట్లోనే ఒక నాలుగు పచ్చిమిర్చి కూడా వేసుకొని కట్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు పకోడీకి సరిపడినంత ఉప్పు, కారం, ధనియాల పొడి వేసుకున్నాను. దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయల్లో ఉన్న వాటర్ అంతా వచ్చే వరకు కలుపుకుంటే సరిపోతుంది. ఇంకా దీంట్లో వాటర్ ఏమీ కలుపుకోవసరం లేదు. ఇలా మొత్తం కలుపుకున్నాక ఒక కప్పుతో శనగపిండి వేసుకున్నాను. అదే కప్పుతో హాఫ్ కప్పు అయితే బియ్యం పిండి వేసుకుని దీంట్లోనే కొంచెం వంట సోడా కూడా వేసుకొని మొత్తం ఇలా బాగా కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయల్లో ఉన్న వాటర్తోనే ఈ పిండిని మొత్తం అయితే కలుపుకుంటే సరిపోతుంది. ఇంక వాటర్ ఏమీ వేయవసరం లేదు. ఇంక ఇది కలుపుకునే ముందే నేను స్టవ్ పైన అయితే ఆయిల్ పెట్టేశాను. ఇంక ఇది కలుపుకునే లోపు ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడైతే పకోడీలా అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం పకోడీలా వేసుకున్నాక ఒక నిమిషం అయితే కలపకూడదు. ఇలా మొత్తం ఒక నిమిషం తర్వాత ఫ్రై అయ్యాక అప్పుడు మొత్తం కలుపుకోవాలి. ఇలా పకోడీ అంతా ఫ్రై అయిన తర్వాత తీసేయడమే. మిగతాది కూడా సేమ్ అలానే పకోడీ అయితే వేసుకోవాలి. పకోడీ అయితే చాలా బాగా వచ్చింది. ఫుడ్ కలర్ ఏమి వేయకుండా చాలా బాగా వచ్చింది. బయట ఎలానే చేశారో అలానే వచ్చింది. ఇంకా రెండోసారి కూడా ఇలా ఫ్రై అయిన తర్వాత తీసేయడమే. ఇంకా ఉల్లి పకోడీ అయితే రెడీ అయిపోయింది.